పులివెందుల వైకాపా కవ్వింపు చర్యలు అని చెప్పి ఇష్టం వచ్చినట్టుగా వార్త రాసి ఈ డిఐజీ కోయ ప్రవీణ్ అతను నిన్న మాట్లాడినటువంటి మాటలు
పక్క గ్రామంలోకి వెళ్ళి పత్తి వ్యాపారాలు చేస్తే ఇలాంటివి జరుగుతాయి,
అన్నీ గుర్తుంటాయి ప్రవీణ్ గారు. ఖచ్చితంగా మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి డిజిటల్ యాప్లో ఆల్రెడీ నమోదవుతుంది మీ పేరు. మీరేం కంగారు పడద్దు. మీరు ఉద్యోగం వదిలి వెళ్ళిపోయినా ఈ దేశం కాదు, ఒకవేళ చంద్రబాబు నాయుడు గారికి ఇష్టమైన సింగపూర్ వెళ్ళి మంత్రి ఈశ్వరన్ గారి దగ్గర ఉన్న డిజిటల్ యాప్లో నమోదవుతున్నాయి.
లేదంటే తలకాయలు ఎగిరిపోయాయి కదా. మన వాళ్ళు ఉండబట్టి రా వచ్చి అక్కడికి వచ్చి విడదీసి ఎవరిని తీసి హాస్పిటల్ తరలించడం చేయబట్టే కదా ఎటువంటి ఆస్తి నష్టం, ప్రాణ నష్టం, ఆస్తి నష్టం లిమిటెడ్గా జరిగింది, ప్రాణ నష్టం జరగకుండా బయటపడ్డారు.
మీరు ఇంకా ఈ మూడున్నర సంవత్సరాలు విచ్చలవిడిగా ఎలానే మాట్లాడండి. తలకాయ లేచిపోయి మేము లేకపోతే ఓ పోలీస్ అధికారి మాట్లాడే మాటలా? తలకాయలు లేచిపోయని చెప్పి ఓ పోలీస్ అధికారి మాట్లాడతాడా? అసలు ఎంత డేరు! అసలు మీరు పోలీసులా గూండాలా? ఏం నడుస్తూ ఉంది ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో? పోలీసులు తెలుగుదేశం పార్టీ ఇంటి దగ్గర కాపలా కాస్తున్నారు, వాళ్ళు చెప్పినట్టుగా వ్యవహరిస్తున్నారు. అనేక సందర్భాల్లో హైకోర్టు హెచ్చరించిన వీళ్ళ ప్రవర్తనలో మార్పు రాలేదు. దానికి ఎగ్జాంపుల్ డిఐజీ కోయ ప్రవీణ్ గారు కావచ్చు. అన్నీ గుర్తుంటాయి ప్రవీణ్ గారు. ఖచ్చితంగా మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి డిజిటల్ యాప్లో ఆల్రెడీ నమోదవుతుంది మీ పేరు. మీరేం కంగారు పడద్దు.